నమస్కారం. రిజర్వేషన్స్ వద్దు అని నేషన్ వైడ్ జరిగిన ఒక స్టూడెంట్ ప్రొటెస్ట్ ఆ దేశ ప్రభుత్వాన్ని కూల్చేయడమే కాకుండా అక్కడున్న మైనారిటీస్పై జరుగుతున్న ద్వేషపూరిత దాడులు, violence, abuse, rape and murders normalise చేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఇది చాలా ప్లాన్ చేసి, ఆర్గనైజ్ చేసి చేశారని, ఒక షాడో ఫోర్స్ లీడ్ చేస్తూ దాని వెనకున్న డార్క్ అండ్ పారాసైట్ పవర్ సపోర్ట్తో ఇదంతా చేశారని చాలామంది జర్నలిస్ట్ అండ్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. నిజంగా Bangladesh లో ఏం జరుగుతుంది? ఎందుకని ప్రపంచవ్యాప్తంగా, మరీ ముఖ్యంగా మన ఇండియాలో చాలామంది Bangladesh లో ఉన్న మైనారిటీ సేఫ్టీ గురించి వరి అవుతున్నారు? అండ్ రీసెంట్గా ఇండియన్ గవర్నమెంట్ ఢాకాని నాన్ ఫ్యామిలీ సిచ్యువేషన్గా డిక్లేర్ చేసింది. అంటే అక్కడున్న డిప్లొమాట్స్ వాళ్ళ డిపెండెంట్స్, ఫ్యామిలీ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఉండడం సేఫ్ కాదని ప్రికాషనరీ మెజర్గా ఇలా తీసుకుంటున్నామని చెప్పింది. ఎందుకంటే రోజు రోజుకి ఇండియన్స్ని టార్గెట్ చేసి చేస్తున్న వైలెంట్ అటాక్స్ పెరిగిపోతున్నాయి. ఇంత వర్స్ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది ఎవరు? అండ్ నేను అంటున్న ఈ పారాసైట్ పవర్స్, డార్క్ ఫోర్సెస్ ఎవరు అంటే, 2024లో జరిగిన జూలై రెవల్యూషన్ ఆఫ్ bangladesh గుర్తుందా? దాన్నే ఫస్ట్ జెన్జీ రెవల్యూషన్ లేదా స్టూడెంట్స్ అప్రైజింగ్ అని అంటారు. సో 2008 అండ్ 2013లో రెండుసార్లు కోటా సిస్టమ్కి అగైనెస్ట్గా ఫైట్ చేసి సక్సెస్ అవ్వకపోగా, తిరిగి 2018లో గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న 56% రిజర్వేషన్స్ని, అంటే 30% ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళకుంటే, 10% ఉమెన్కి, 10% పాపులేషన్ బేస్డ్ డిస్ట్రిక్ట్స్కి, 5% ఎథ్నిక్ మైనారిటీస్కి, 1% ఫిజికల్లీ డిసేబుల్డ్ పీపుల్కి రిజర్వ్ అయి ఉన్నాయి. ఈ మొత్తం 56%ని 10%కే లిమిట్ చేయమని చాలామంది స్టూడెంట్స్ బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేస్తే, వాళ్ళ మీద కొన్ని వైలెంట్ అటాక్స్, అరెస్టులు జరిగిన తర్వాత గవర్నమెంట్ దిగొచ్చి రిజర్వేషన్స్ తీసేస్తున్నామని చెప్పింది. తిరిగి 2021లో ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ పిల్లలు ఒక 7 మంది హైకోర్టును అప్రోచ్ అయ్యారు, మాకు రిజర్వేషన్స్ కావాలి అని ఒక రిటర్న్ పిటిషన్ ఫైల్ చేశారు. అప్పుడు జూన్ 2024లో ఒక హైకోర్టు బెంచ్ 2018లో గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఇన్వాలిడ్ చేస్తూ ఆర్డర్ పాస్ చేసింది. గవర్నమెంట్ అప్పీల్ కూడా చేసింది. బట్ అప్పటికే Bangladesh లో ఉన్న అన్ని గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ నుంచి స్టూడెంట్స్ బయటకు వచ్చి పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇదే టైంలో షేక్ హసీనా గవర్నమెంట్ పైన తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉండింది. ఇది ఒక నిరంకుశ ప్రభుత్వం అని, హైయెస్ట్ లెవెల్లో కరప్ట్ అయింది. వీళ్ళని ఎవరు క్వశ్చన్ చేసినా అది జర్నలిస్టా, అపోనెంటా, యాక్టివిస్టా లేదా సివిలియనా అని చూడకుండా అరెస్ట్ చేసి టార్చర్ చేస్తున్నారని చాలా పెద్ద ఎత్తున అలిగేషన్స్ ఉన్నాయి. సో ఏదైతే స్టూడెంట్స్ ఒక strong anti quota movement start చేశారో దానికి ఆజ్యం పోస్తూ ఈ ప్రజా వ్యతిరేకత ఉద్యమం ఒకటి తోడయింది. Bangladesh లాంటి ప్లేస్లో ఎక్కడైతే కంట్రీ మొత్తం మీద 53% ఉమెన్ జెండర్ బేస్డ్ వైలెన్స్ గురై ఉంటారో, సౌత్ ఏషియాలోనే హైయెస్ట్ నెంబర్ అది. అట్లాంటి చోట గర్ల్స్ స్టూడెంట్స్, ఉమెన్ బయటకు వచ్చి మాకిచ్చిన రిజర్వేషన్స్ కూడా వద్దు, మేము కూడా మెరిట్లోనే జాబ్స్ తెచ్చుకుంటాం, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ, ఈక్వల్ జస్టిస్ ఇవ్వండి, వివక్ష లేని ఒక సిస్టమ్ని క్రియేట్ చేయమని ఫైట్ చేశారు. వైలెన్స్ చూస్ చేసుకోకుండా పీస్ఫుల్గా వాయిస్ రేస్ చేసిన స్టూడెంట్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అసలు. కానీ ఇటువైపు గవర్నమెంట్ పూర్తిగా ఫెయిల్ అవ్వడం, వీళ్ళని రెస్పాన్సిబుల్గా హ్యాండిల్ చేయడంలో, అట్లనే చాలా చోట్ల ప్రొటెస్టర్స్ వైలెంట్ పాత్ చూస్ చేసుకోవడం వల్ల రోజు కొన్ని వందల మంది స్టూడెంట్స్ చనిపోతూ వచ్చారు. అలాగే కొన్ని వేల మంది సివిలియన్స్కి, వేల మంది స్టూడెంట్స్కి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇటువైపు కొందరు పోలీసులు చనిపోయారు, చాలా మందికి సీరియస్ ఇంజురీస్ అయ్యాయి. జూలై 18th నుంచి 28 దాకా ఇంటర్నెట్ షట్డౌన్ చేయబడింది. Social media platforms Facebook, Instagram, TikTok, YouTube ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఆగస్ట్ 5th దాకా రెస్ట్రిక్ట్ చేసి ఉంచారు. అండ్ ఆగస్ట్ 5th రోజున ఒకవైపు తీవ్ర స్థాయిలో ఉద్యమం నడుస్తుండగానే ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా ఆవిడ పదవికి రాజీనామా చేసి దేశం వదిలి పారిపోయారు. ఆ తర్వాత స్టూడెంట్స్ అందరూ ఒక పొలిటికల్ పార్టీ ఫామ్ చేసి, నేషనల్ సిటిజన్స్ పార్టీ అనే ఒక పొలిటికల్ పార్టీ ఫామ్ చేసి మొహమ్మద్ యూనస్ లీడ్ చేస్తూ ఒక ఇంటర్మ్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేశారు. సో గవర్నమెంట్ చేంజ్ అయింది, కోటా సిస్టమ్ తీసేశారు. సో లాజిక్ ప్రకారం ఎవరైనా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? స్టూడెంట్స్ అందరూ వాళ్ళ స్టడీస్ పై ఫోకస్ చేస్తూ కాలేజ్కి వెళ్ళిపోయారు. దేశంలో ఎక్కడ చూసినా పీస్ అండ్ స్టెబిలిటీ ఉంది. అండ్ స్లో అండ్ స్టడీగా bangladesh డెవలప్మెంట్ వైపు రీస్టార్ట్ అయింది. బట్ దీనికి క్వైట్ ఆపోజిట్గా స్టూడెంట్ లీడర్స్ పై జరుగుతున్న అటాక్స్ ఏమీ తగ్గలేదు. పోలీసుల పైన జరిగే దాడులు, పోలీస్ స్టేషన్స్ నుంచి వెపన్స్ దొంగిలించడం లాంటివి ఏమీ తగ్గలేదు. వీటన్నిటికంటే ఎక్కువ మైనారిటీస్ పరిస్థితి చాలా దారుణమైపోయింది. రోజు ఏదో ఒక బ్రూటల్ అటాక్ లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. అవుట్ ఆఫ్ నోవేర్ ఎప్పుడూ లేనంత విధంగా anti India, anti Hindu, anti minority sentiments పెరిగిపోయాయి. ఇప్పుడు మనం నేను చెప్తున్న ఈ పారాసైట్ పవర్స్, డార్క్ ఫోర్సెస్ దగ్గరకు వస్తున్నాం. Bangladesh జమాత్ ఈ ఇస్లామీ అని ఒక పొలిటికల్ పార్టీ ఉంది. వీళ్ళ ఐడియాలజీ డెమోక్రసీకి, సెక్యులరిజంకి వ్యతిరేకంగా ఉన్నా సరే వీళ్ళు ఎందుకు ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే, వన్స్ గవర్నమెంట్ వీళ్ళ చేతిలోకి వస్తే వీళ్ళు అనుకుంటున్న తాలిబాన్ లాంటి చట్టం కానీ ఏదైనా సరే వీళ్ళకి ఈజీ అవుతుంది ఇంప్లిమెంట్ చేయడానికి. అండ్ 1970sలో Bangladesh ఫ్రీడమ్ మూవ్మెంట్ అప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ వీళ్ళు చేసిన జెనోసైడ్, మారణ హోమాలు, వార్ క్రైమ్స్ ఇవన్నీ కూడా తర్వాత కొన్ని లాస్ట్ ఫ్యూ డికేట్స్లో కొన్ని వందల మంది హ్యూమన్ రైట్ వర్కర్స్, యాక్టివిస్టులు, జర్నలిస్టులు, కొన్ని వేల మంది మైనారిటీస్ ఎలా వీళ్ళ చేత హత్యకు గురయ్యారనేది ఈ ఒక్క రిపోర్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తుంది మనకు. యూరోపియన్ ఫోరం ఆఫ్ Bangladesh అని వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది.
ఇలాంటి రిపోర్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి, యునైటెడ్ నేషన్స్ వాళ్ళు కావచ్చు, హ్యూమన్ రైట్స్ వాళ్ళు కావచ్చు. బట్ ఈ ఒక్క రిపోర్ట్ చాలా లాంగ్ పీరియడ్ ఆఫ్ టైంలో అన్ని డాక్యుమెంట్, చాలా ఇన్సిడెంట్స్ని డాక్యుమెంట్ చేసి పెట్టింది కాబట్టి ఇది ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే తీసుకుంటున్నాం. చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఇందులో హిందూ కమ్యూనిటీ కావచ్చు, మిగిలిన మైనారిటీ కమ్యూనిటీస్ కావచ్చు, ఎలా అబ్యూస్కి గురయ్యారు, బ్రూటల్ అటాక్స్ ఎలా ఫేస్ చేశారనేసి, టెంపుల్స్ డిస్ట్రాయ్ చేయడం దగ్గర నుంచి ల్యాండ్ గ్రాబింగ్ దగ్గర దాకా. అలాగే అబ్బాస్ ఫయజ్ అని ఈయన ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్కి సంబంధించిన ఒక రీసెర్చర్ Bangladesh లో, హిందూ కమ్యూనిటీ Bangladesh లో ఎక్స్ట్రీమ్ రిస్క్ ఉందని రిపోర్ట్ చేశారు. అండ్ హ్యూమన్ రైట్స్ వాచ్కి సంబంధించిన వాళ్ళు, Bangladesh National Party and Jamaat e Islami పార్టీకి సంబంధించిన వాళ్ళు హిందూ అండ్ క్రిస్టియన్ కమ్యూనిటీస్కి ఓన్ చేసుకున్న షాప్స్ మీద పెట్రోల్ బాంబ్స్ వేసి వ్యాండలైజ్ చేశారని రిపోర్ట్ చేశారు. అలాగే ఇందులో ఒక బ్లాగర్ ముక్తోమోన్ అనే బ్లాగ్స్ రాసే అతను, ఆ బ్లాగ్ రాసే అతను, ఈ బ్లాగ్ని హ్యాండిల్ చేసే అతను, ఇద్దరిని ఎలా మర్డర్ చేశారు అండ్ అదే ఇయర్లో ఇంకొక 4 కిల్లింగ్స్కి ఎలా వీళ్ళే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు క్లెయిమ్ చేశారు, అండ్ ఫ్యూచర్ అటాక్స్ ఎలా వార్న్ చేశారని కూడా ఇందులో రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేసింది. ఇప్పుడు ఇందాక మనం డిస్కస్ చేసినట్టు student wing of Jamaat e Islami, Islami Chhatra Shibir అనేది ఏదైతే ఉందో అది నేను తర్వాత కూడా చూపిస్తాను ఇందులో. వీళ్ళకి డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ నెట్వర్క్స్లో ఎలా ఉన్నాయి, ఎలా యూత్ని రాడికలైజ్ చేస్తున్నారు యూనివర్సిటీ కాలేజ్ లెవెల్ నుంచి అని క్లియర్గా మెన్షన్ చేసింది. అలాగే వీళ్ళు లాస్ట్ ఫ్యూ డికేట్స్లో చాలామంది హ్యూమన్ రైట్ డిఫెండర్స్ని, యాక్టివిస్టులని, జర్నలిస్ట్ని, బ్లాగర్స్ని, ఈవెన్ మైనారిటీ సివిలియన్స్ని కూడా ఎలా మర్డర్స్ చేస్తూ వచ్చారు, ఎలా అబ్యూస్ చేస్తూ వచ్చారు అనేసి ఇంకా చాలా డాక్యుమెంట్స్ క్లియర్గా మెన్షన్ చేసింది. అవన్నీ ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి ఓపెన్ డొమైన్స్లో మనకు.
Bangladesh జమాత్ ఈ ఇస్లామీ అనే వాళ్ళు ఎంత డేంజరస్, ఆసిఫ్ బిన్ అలీ లాంటి వాళ్ళు ఒక డాక్యుమెంటరీ మేకర్ జర్నలిస్ట్ ఆయన లాంటి వాళ్ళు చాలా మంది చాలా సందర్భాల్లో చెప్పారు. వీళ్ళు ఏకంగా అవామీ లీగ్ పార్టీని షేక్ హసీనా గవర్నమెంట్ ఇన్ఫిల్ట్రేట్ చేసి ఈ ఉద్యమం టైంలో అనేక అల్లర్లు సృష్టించడానికి కీ రోల్ ప్లే చేశారు. అంతెందుకు, ఢాకా యూనివర్సిటీలో అవామీ లీగ్ స్టూడెంట్ వింగ్ ఏదైతే ఉందో దాన్ని లీడ్ చేస్తున్న ఒక లీడర్ షేక్ హసీనా Bangladesh వదిలి వెళ్ళిపోయిన కొన్ని రోజులకే బయటకు వచ్చి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను యాక్చువల్గా జమాత్ ఈ ఇస్లామీ స్టూడెంట్ లీడర్ని అనేసి. అలాగే వీళ్ళు షేక్ హసీనా వెళ్ళిపోయిన వెంటనే వీళ్ళ మీద బ్యాన్ లిఫ్ట్ చేశారు. ఆ తర్వాత మైనారిటీస్ మీద యాంటీ సెంటిమెంట్స్ ఇవన్నీ పెంచుకుంటూ మనం అందరం ఇక్కడ బిజీగా, అంటే బయట ప్రపంచం కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఈ టాపిక్స్ మీద ఫోకస్ అయి ఉంటే, వీళ్ళు సైలెంట్గా పాలిటిక్స్లో అలాగే పవర్లో పూర్తిగా అవామీ లీగ్ పార్టీని రీప్లేస్ చేసి వీళ్ళొక్కరే ఆల్టర్నేట్గా ఉండాలని ట్రై చేస్తున్నారు. బట్ పీపుల్ దీనికి అగెనిస్ట్గా ఉన్నారు. ఎందుకంటే ఒక సర్వే ఉంది, లీడింగ్ న్యూస్ పేపర్ చేసిన సర్వే.
ప్రథమ్ ఆలో అని Bangladesh లో one of the leading newspapers, largely circulated newspaper ఇది. వీళ్ళు డైరెక్ట్గా పీపుల్తో ఇంటరాక్టే చేసిన సోషియో పొలిటికల్ సర్వే ఇది. Almost 70% of the people either condition పెట్టో అన్కండిషన్ గానో అవామీ లీగ్ అనేది ఉండాలి, ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళ ప్రజెన్స్ కావాలి అని అడుగుతున్నారు. వీళ్ళు కనుక ఇప్పుడు జమాత్ ఈ ఇస్లామీ కావాలి అనుకుంటే అవామీ లీగ్ వద్దనుకునేవాళ్ళు, but they are asking we need Awami League in the elections అనేసి. ఓన్లీ 28.2% పీపుల్ మాత్రమే అలో చేయకూడదు అని చెప్పారు. బట్ ఐదర్ కండిషన్స్ పెట్టో లేదా కండిషన్స్ లేకుంటేనో వాళ్ళు ఉండాలి అని 70% పీపుల్ రిక్వెస్ట్ చేస్తే, ఇదే సర్వేలో ఆల్మోస్ట్ 70% బిఎన్పికి ఓటేస్తాం బట్ అవామీ లీగ్కి ఓటేయమని చెప్పారు. 30% దగ్గరగానే అవామీ లీగ్ ఓటేస్తామన్నారు. బట్ మిగతా వాళ్ళకి అట్లీస్ట్ అవామీ లీగ్ అపోజిషన్లో ఉండాలి, వాళ్ళు కొన్ని పార్టీలో కొన్ని రిఫార్మ్స్ చేసుకున్న తర్వాత ఇంకా బెటర్గా పర్ఫామ్ చేసి కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది పీపుల్ will, ఇది వాళ్ళ ఒపీనియన్.
సో ఈ సర్వే ప్రకారం people are not with Bangladesh Jamaat e Islami, but they are forcing themselves in that place. రీసెంట్గా అంటే సెప్టెంబర్ 2025లో ఢాకా యూనివర్సిటీలో జరిగిన స్టూడెంట్ ఎలక్షన్స్లో ఈ Bangladesh జమాత్ ఈ ఇస్లామీ సపోర్ట్ ఇస్తున్న పొలిటికల్ స్టూడెంట్ వింగ్ విన్ అయింది. అండ్ దారుణం ఏంటి అంటే ఆ తర్వాత ఎవరైతే అమ్మాయిలు బయటకు వచ్చి ఫైట్ చేశారో గవర్నమెంట్లో కరప్షన్ ఉంది చేంజ్ అవ్వాలని స్టూడెంట్ మూవ్మెంట్ అప్పుడు, అట్లాంటి వాళ్ళందరినీ రెస్ట్రిక్ట్ చేస్తూ వాళ్ళ ఫ్రీడమ్ కోల్పోయేలాగా అమ్మాయిలందరూ హిజబ్ వేసుకొని బయటికి రావాలి, వితౌట్ హిజబ్ వాళ్ళు బయట రావడానికి లేదు, అట్లాంటి అప్పీల్స్ అన్నీ తీసుకొస్తున్నారు రూల్స్ వాళ్ళు.
దానివల్ల బ్యాక్వర్డ్ ట్రెండ్లోకి ఈ జనరేషన్ని ఇంత అడ్వాన్స్డ్ టైమ్స్లో స్టూడెంట్స్ని, యంగ్ మైండ్స్ని బ్యాక్వర్డ్ ట్రెండ్లోకి తీసుకెళ్తున్నారు వీళ్ళు. కొందరేమో ఇది అమెరికన్ గవర్నమెంట్ చేస్తున్న కుట్ర, లేకపోతే వెస్టర్న్ కార్పొరేట్ మాఫియా చేస్తున్న కుట్ర అంటుంటే, ఇంకొందరు పాకిస్తాన్ని ముందుంచి చైనా ఆడుతున్న ఆట అంటున్నారు. బట్ వీళ్ళందరూ కలిసి ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ బంగ్లాదేశ్ని నాశనం చేస్తున్నారు. ముందు స్టూడెంట్ ప్రొటెస్ట్ హైజాక్ చేసి, ఆ తర్వాత అటు గవర్నమెంట్ ఇటు మూవ్మెంట్ వైపు రెండు వైపులా వాళ్ళే కీ రోల్ ప్లే చేసి హింసకు దారితీసి చాలామంది చనిపోయేలా చేసి, ఆ తర్వాత వాళ్ళే ఒక ఇంటర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేసి ఈ జమాత్ ఈ ఇస్లామీ మీద బ్యాన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడు అవామీ లీగ్ని మొత్తం రీప్లేస్ చేసి, రీసెంట్ న్యూస్ ఫాలో అయితే మీరు గవర్నమెంట్ని కూడా వాళ్ళే ఫామ్ చేసే సిచ్యువేషన్కి వచ్చేసారు వాళ్ళు. ఇంత ప్లాన్డ్గా చేస్తున్నప్పుడు మైనారిటీస్ మీద వాళ్ళ పొలిటికల్ గెయిన్ కోసము లేదా వాళ్ళ ఐడియాలజీస్ కోసము ఇంత బ్రూటల్గా అటాక్స్ చేస్తున్నప్పుడు పక్కనే ఉన్న మనకు మన ఇండియాలో చాలామంది బాధపడడం, కోపం రావడం సహజమే అది. కానీ ఇప్పుడు టెర్రరిస్టుల వెపన్స్ మారాయి. వాళ్ళు గన్స్ వెపన్సే తీసుకొని రావట్లేదు. వాళ్ళు చాలామంది యంగ్ మైండ్స్ని ఎక్స్ప్లాయిట్ చేసి హేట్రెడ్ స్ప్రెడ్ చేసేలాంటి పద్ధతిలోనే నడుస్తున్నారు. మనం కోపంలో రియాక్ట్ అయినా అది ఒక సోషల్ మీడియా పోస్ట్ అవ్వచ్చు, ఒక కామెంట్ అవ్వచ్చు, ఏదన్నా సరే మనం వాళ్ళ పని ఈజీ చేసిన వాళ్ళం అవుతామే తప్ప, ఇంకా హేట్రెడ్ని స్ప్రెడ్ చేసిన వాళ్ళం అవుతామే తప్ప సొల్యూషన్ వైపు స్టెప్స్ తీసుకోలేం. బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ కొన్ని వేల లక్షల మంది బయటకు వచ్చి వాళ్ళ భవిష్యత్తుని రిస్క్లో పెట్టి, లైఫ్ రిస్క్లో పెట్టి ఫైట్ చేసింది కరప్షన్ లేని ఒక గవర్నమెంట్ చూడాలి, డిస్క్రిమినేషన్ లేని ఒక సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేయాలని. ఈరోజు అదే వాళ్ళు ఫామ్ చేసిన పొలిటికల్ పార్టీ నుంచి ఎవరైతే ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయాలో అదే స్టూడెంట్స్ బయటకు వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఈ బిఎన్పి కావచ్చు, ఈ స్టూడెంట్స్ పొలిటికల్ పార్టీ కావచ్చు, ఈ Bangladesh జమాత్ ఈ ఇస్లామీతో టైఅప్ అవుతున్నారు. అది ఇష్టం లేక పాపం మళ్ళీ స్టూడెంట్స్ బయటకు వచ్చి వాళ్ళ ఓన్ కెపాసిటీలో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. అంత వర్స్ట్ అయిపోయింది సిచ్యువేషన్ ఇప్పుడు అక్కడ. ఇట్లాంటి సిచ్యువేషన్లో అక్కడ సఫర్ అవుతున్న యూత్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, కామన్ పీపుల్ కావచ్చు, మరీ ముఖ్యంగా మైనారిటీస్ కావచ్చు, వీళ్ళందరి సిచ్యువేషన్ బెటర్ అవ్వాలని, ఒక బెటర్ గవర్నమెంట్ ఫామ్ అవ్వాలని ఆశించడం తప్ప మనం ఏం చేయలేం. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, మన గవర్నమెంట్ కానీ వేరే గవర్నమెంట్స్ కానీ ఎట్లాంటి in the purview of law ఎట్లాంటి స్టెప్స్ తీసుకుంటున్నాయి అనే దాని మీద మన ఫోకస్ అటెన్షన్ ఉండాలి. Let democracy prevail in Bangladesh. Thank you.